ప్రతి భారతీయుడు తప్పనిసరిగా జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోదగ్గ దేవాలయానికి వచ్చాము. అదే పూరి జగన్నాథ్ ఆలయం. చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఆ పైన జెండా ఎగురుతుంది చూసారా? ఆ జెండా వచ్చి గాలికి మామూలుగా ఏ జెండా అయినా గాలి వాటం ఇస్తుంది. ఇట్లా గాలి ఎదురుకుండా ఉంటే ఇది ఆపోజిట్ డైరెక్షన్ ఇస్తుంది. ఇది ఒక అద్భుతమైన విశేషం. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ చేసే ప్రసాదాలు కుండ పైన కుండ 7 కుండలు పెట్టి వండుతారు పొయ్యిల పైన. ఇప్పటికీ కూడా ఆ పై కుండ ముందు ఉడుకుతుంది, ఆ తర్వాత కుండ నెక్స్ట్, ఆ తర్వాత కింద కుండ చివర్లు ఉడుకుతుంది. అది ఎవరికి అంతుపట్టనటువంటి రహస్యం. అలాగే పక్కనే సముద్రం ఉంది. ఈ సముద్రపు ఘోష దేవాలయ ప్రాంగణంలో ఉన్నంతసేపు వినపడదు. ఒక్క అడుగు దేవాలయం బయటికి వెళ్ళేసామనుకో సముద్రపు అలలు ఘోష బ్రహ్మాండంగా వినిపిస్తాయన్నమాట. తర్వాత ఇక్కడ ఏంటంటే మనకు రామేశ్వరంలో స్నానము, తర్వాత పూరిలో తిండి, ద్వారకాలో నిద్ర, ఇలా ఒక్కో దానికి ఒక్కోటి ఫేమస్. ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా ఇక్కడ ప్రసాదం అంటే తిండి కాదు, భోజనం లాగా పెడతారు, పప్పు కూర అన్ని వేసి. సో ఆ భోజనం తప్పనిసరిగా అందరూ స్వీకరిస్తే మహాప్రసాదంగా భావిస్తారు. చాలా మంది అప్పటి వరకు వెయిట్ చేసి భోజనం చేసి కానీ ఇక్కడి నుంచి వెళ్ళరు. మనలాగా టేబుల్ పైన పెట్టి భోజనం వండడానికి పెట్టడం కాదు. ఇక్కడ ఆకులు ఇస్తారు, ఆకుల్లో తీసుకునేసి పంతులు ప్రసాదం ఇస్తారు. ఆ ప్రసాదం మనం భుజించాలి. ఇలా అత్యద్భుతమైనటువంటి బ్రహ్మాండమైన మహత్యం కలిగినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు నిలవైనటువంటి ఈ దేవాలయానికి వచ్చాము. ఇది చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది మాకు.